అప్పుడు రాసుకోండి ఎఫ్ఐఆర్ చెప్పండి కరెక్ట్ గానే చెప్పానా పప్పి ఆల్వేస్ గ్రేట్ పెళ్లి వచ్చారు నమస్తే నమస్తే అండి నమస్తే మహిళా సంఘం అధ్యక్షురాలు మాధవి కదా టీవీలో కూర్చుని మగాళ్ళ తాట తీస్తా ఉంటది వెళ్ళమ్మాయా పెళ్లి కూతురు ఇందులో పెళ్లి ఎవరు ఇతనే ఆహా ఇతనా కూర్చోండి పాపకు ఫోన్ చేస్తాను హాయ్ మామ్ ఆ పాప ఏం చేస్తున్నావు జస్ట్ ఫినిషింగ్ మై వర్కౌట్ మమ్ అదే పెళ్ళవాళ్ళు వచ్చారు ఒకసారి రా ఓకే టెన్ మినిట్స్ అది జస్ట్ చేంజ్ చేయించాన్ కదా ఏం అక్కర్లేదు ఎలా ఉంటే రా మా ఇళ్లలో మేకప్ వేసుకోవటాలు లిప్స్టిక్లు పూసుకోవటాలు నగలు దిగేసుకోవటాలు సైడ్కి వెళ్ళి ఉత్తుత్తి మీటింగ్లు చూసి వెళ్ళి తర్వాత ఫోన్ చేస్తా అంటాలు లేవు ఇదిగో పాప పాప అదిగో అబ్బాయి చూసుకోండి చూసుకోండి ఇంటికే ఏం చేస్తా పెద్ద ఏం లేదండి ఖాళీ ఖాళీయా మాత్రం ఇచ్చుకుంటా ఇచ్చుకోవడం అదే కట్నం ఏమాత్రం ఇస్తారని కట్నం ఇదిగో అమ్మాయి నువ్వు ఫీల్ అవనంటే ఓ ఫ్యాట్ చెప్తాను మార్కెట్ లో పది మంది అబ్బాయిలకి ఆరుగురే అమ్మాయిలు ఉన్నారు కేర్ సిటీ ఇలా దొరికింది ఏంట్రా బాబు ఏ వాళ్ళ సీజన్ లో వాళ్ళు పిండుకోలే మా సీజన్లో మేము పిండుకుంటాం ఇది కాసేపు పక్కన పెడితే చూడు బాబు ఈ పెళ్లి జరగాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి ఒకటి మా అమ్మాయి ఇద్దరికంటే కందు రెండు నైట్ నైన్ కల్లా పడుకుంటుంది లేపితే ఊరుకోను మూడు పొద్దున్న ఆరు కల్లా లేచి కాఫీ అంటది పెట్టడం వచ్చా నేర్చుకో పొద్దున్నే నాయనకల్లా జిమ్ కెళ్తుంది ఈ సైజు బాటిల్లో లెమన్ జ్యూస్ తాగుద్ది వచ్చా నేర్చుకో అప్పుడప్పుడు అలుగుద్ది వచ్చా సపోజ్ పెళ్ళయ్యాక ఫ్యూచర్ బోర్ కొడుతుంది కదా అని దేని కాలింగ్ అయినా నొక్కేవనుకో నీ బెల్లి పగులుద్ది ప్రిపేర్డ్గా ఉండు పొరపాటున వాట్సాప్లో దేనైనా కెలికావు అనుకో ఫేస్బుక్లో పెట్టుకోవడానికి నీకు ఫేస్ ఉండదు ప్రిపేర్డ్గా ఉండు మా అమ్మాయి అలిగి అప్పుడప్పుడు పుట్టింటికి వచ్చేస్తుంది నువ్వేం చేస్తా వచ్చిసారి చెప్తా నీకొచ్చా వచ్చు ఈ మధ్య ఒకటి చెప్పొచ్చా ఎవరికి సారీ చెప్పాలి అది మీకు అబ్బాయి నచ్చినట్టే కదండి ఎక్కడా అసలు మ్యాటర్ తేలాలి కదా అసలు మ్యాటర్ అంటే ఏంటండి ఇవిగో మా అమ్మాయి మెడికల్ రిపోర్ట్స్ మీ అబ్బాయి ఎక్కడా మెడికల్ రిపోర్ట్స్ జాతకాలు కదా కలవాల్సింది ఉందమ్మా రెండు హోమాలు చేస్తే పోయింది కావాల్సింది హెల్త్ మీ అబ్బాయి రిపోర్ట్స్ ఉన్నాయా లేవా లేవా నో ప్రాబ్లం డాక్టర్ సరసవ ఒకసారి రామ్మా ఎంతుంది అమ్మా నువ్వు పీకుతున్నది గా ఏదైనా ట్రస్ట్ గా ఎందుకమ్మా అంత బ్లడ్ నువ్వు రిటైర్డ్ ఊరుకో ఓకే అబ్బాయి ఇన్కమ్ లేదంటున్నావు మరి ఏమిటి పోషిస్తా అంటే అండి అది నేను సోదొద్దు మా అమ్మాయిని ఎలా చూసుకుంటావో చెప్పు ఇలా చూసుకుంటా ఇలా కూడా చూపెడతా ఎవరైనా చేస్తారు నువ్వేం చేస్తా అని ఏంటే బీచ్ రోడ్ లో చిన్నపిల్లల్ని రేప్ చేసింది వీడే

పెళ్ళైన తర్వాత మనోడు కూడా మామగారు లాగా పాప ఆల్ రైట్ పాప ఆల్ రైట్ అంటూ ఉండాలా జోకులు ఆపి అందరు ఏం చేయాలో ఆలోచించండి ఇవన్నీ కాదు నువ్వేమంటావురా పెద్దడా హీ పెళ్ళి కరెక్ట్ కాదేమో అది ఎందుకు కరెక్ట్ కాదండి మనలో మాట ఒకడొచ్చి మన అమ్మాయిని చేసుకుంటానని ఎదురుగా కూర్చుంటే అతని అలవాట్లేంటో తెలీదు ఆరోగ్యం ఏంటో తెలియదు క్యారెక్టర్ ఏంటో కూడా తెలియదు ఎవడో థర్డ్ పార్టీ వచ్చి మంచి కుటుంబం మంచి అబ్బాయి చేసుకోండి అని సర్టిఫై చేస్తే నమ్మి చేసేస్తాం ఆ తర్వాత కదండి నిజమేంటో తెలిసేది అందుకే ఈ రోజుల్లో జరుగుతున్న ఎన్ని పెళ్లి నిలబడుతున్నాయండి నాకు తెలిసి ఆవిడ తన కూతురు విషయంలో రాంగ్ కాదు ప్రాక్టికల్ ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా జరిగినప్పుడు టీవీల్లో చూసి బాధపడటం తప్ప ఫైట్ ఎవరున్నారు చేసేవాళ్ళెవరున్నారు చేతోంది రేపేదో జరిగాక బాధపడే కన్నా జరగకుండా ఆపాలని చూసే తన ప్రయత్నం చాలా మంచిది అది అవసరం కూడా తను ఫైట్ చేస్తోంది తన కూతురు బాగుండాలని కాదండి రేపటి రోజున అందరి పిల్లలు బాగుండాలని తనే రైట్ అండి ఇవన్నీ కాదు చేసుకోబోయేది నువ్వు నీకు ఈ పెళ్లి ఇష్టమా కాదా అంటే అది నాకు ఇష్టం లేదు ఆలోచించి చెప్పు అమ్మాయి అంటే ఇష్టమే గానీ ఈ పెళ్ళొద్దు ఇదే అమ్మాయితో చెప్పు ఏ అమ్మాయికి